AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఒక పేద యువకుడు ఫజర్ నమాజ్ కోసం వెళ్ళినప్పుడు అతని జీవితాన్ని మాత్రమే కాకుండా లక్షలాది హృదయాలను తాకిన ఒక అద్భుతమైన సంఘటన జరిగింది. ప్రపంచం ఇప్పటికీ రాత్రి యొక్క చివరి భాగంలో నిద్రలో ఉన్నప్పుడు యాసిర్ అనే యువకుడు అల్లాహ్ యొక్క సంతృప్తిని కోరుకుంటూ మస్జిద్ వైపు నడిచాడు. అయితే ఏమి జరగబోతోందో, అతని విధి ఎలా మారబోతోందో అతనికి ఎలాంటి ఊహించే ఉండలేదు. ఆ తర్వాత జరిగినది ఊహకు అందని విధంగా ఉంది. ఈ సంఘటన ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా వ్యాపించి ఒక అనన్యమైన ఉదాహరణగా మారింది. సుబ్హానల్లా. ప్రియమైన స్నేహితులారా, నమాజ్ ఇస్లాంలో అత్యంత ముఖ్యమైన ఫర్జ్ ఆరాధనలలో ఒకటి. ఇది కేవలం ఒక ఆచారం మాత్రమే కాదు, ఒక ముస్లిం జీవితంలో పునాది స్తంభం. నమాజ్ విశ్వాసం యొక్క ప్రకటన, ఒక దాసుడు మరియు అతని రబ్బు మధ్య జీవనబంధం. తీర్పు దినాన మొదటగా విచారణ చేయబడేది నమాజ్ గురించి. నమాజ్ సరిగ్గా ఉంటే మిగిలిన అన్ని కర్మలు స్వీకరించబడతాయి. కాని నమాజ్ లోపభూయిష్టంగా ఉంటే మిగిలిన అన్ని కర్మలు నాశనమవుతాయి. నమాజ్ను రక్షించే వారికి తీర్పు దినాన ప్రకాశం, ఆధారం మరియు రక్షణ ఉంటాయి. కాని దానిని నిర్లక్ష్యం చేసేవారికి ప్రకాశం, ఆధారం లేదా రక్షణకు ఆశ ఉండదు. ఇప్పుడు ఫజర్ నమాజ్ను ఎన్నటికీ వదిలిపెట్టని ఒక పేద యువకుడి అద్భుతమైన కథను వినండి. అల్లాహ్ యొక్క కరుణతో ఈ ప్రేరణాత్మకమైన మరియు అర్థవంతమైన కథను ప్రారంభిద్దాం. ఈజిప్తులోని ఒక చిన్న గ్రామంలో యాసిర్ అనే యువకుడు నివసించాడు. అతను పేదవాడు, అనాథ మరియు తన కుటుంబానికి ఏకైక ఆధారం. నలుగురు సోదరీమణుల కోసం అతను అలుపెరగకుండా శ్రమించాడు. పేదరికం మరియు కష్టాలతో నిండిన జీవితమైనప్పటికీ యాసిర్ ఎన్నటికీ ఫజర్ నమాజ్ను వదిలిపెట్టలేదు. ప్రతిరోజు ఫజర్ నమాజ్ సమయంలో సుజూద్లో కన్నీళ్లతో అతను అల్లాను ఊహకు అందని జీవనోపాధి కోసం తన సోదరీమణుల వివాహం జరిపించడానికి మరియు వారికి గౌరవప్రదమైన జీవితం ఇవ్వడానికి వేడుకున్నాడు. కాని ఒక అద్భుతమైన మలుపు అతన్ని వేచి ఉందని అతనికి తెలియదు. ఒకరోజు అతను ఒక క్రూరమైన వ్యక్తి యొక్క భూమిలో పనిచేశాడు. ఆ వ్యక్తి అతనికి అర్హమైన ప్రతిఫలం ఇవ్వలేదు. యాసిర్ తన విలువ కంటే చాలా తక్కువ వేతనం స్వీకరించినప్పటికీ ఎన్నటికీ నిరసన తెలియజేయలేదు. అతని నిరాశ అతని బాధను దాచింది. ఆ సాయంత్రం యాసిర్ చాలా దుఃఖంతో ఇంటికి తిరిగి వచ్చాడు. ఆందోళనతో అతని సోదరీమణులు ఏమి జరిగిందని అడిగారు. కాని అతను అల్హమ్దులిల్లాహ్ అని మాత్రమే సమాధానం చెప్పాడు. వారు నిర్బంధించినప్పుడు అతను చిరాకుతో నన్ను ఒంటరిగా వదిలేయండి అని అన్నాడు. నిద్రపోయే ముందు ఎప్పటిలాగే అతను మరోసారి అల్లాహ్ వైపు తిరిగాడు.
లోతైన సుజూద్లో అతను హృదయపూర్వకంగా ఒక దువా చేశాడు. ఓ అల్లాహ్, ఫజర్ నమాజ్ కోసం లేవడానికి నాకు శక్తిని ఇవ్వు. ఓ అల్లాహ్, నా దుఃఖాలన్నీ తొలగించు. ఆ రాత్రి నుండి అతని జీవితంలో ఒక అద్భుతమైన అధ్యాయం ప్రారంభమైంది. ఫజర్ అదాన్ పిలవడానికి కొద్ది క్షణాల ముందు యాసిర్ లేచి వుజూ చేసి ఎప్పటిలాగే నమాజ్ కోసం వెళ్ళాడు. నమాజ్ సమయంలో అతను సుజూద్లో ఎక్కువ సమయం గడిపాడు. తన సోదరీమణులకు ఆశీర్వాద జీవనోపాధి ఇవ్వమని అల్లాహ్ను ఆత్మార్థంగా వేడుకున్నాడు. నమాజ్ పూర్తి చేసి మస్జిద్ నుండి బయటకు వచ్చినప్పుడు అతని హృదయాన్ని ఆశ్చర్యపరిచిన ఒక అద్భుతమైన సంఘటన అతన్ని ఎదురుచూస్తోంది. సుబ్హానల్లాహ్. మస్జిద్ ముందు ఒక ధనవంతుడు తన లగ్జరీ కారు నుండి దిగడం అతను చూశాడు. ఆ వ్యక్తి పిలిచి, యువకా, ఇక్కడికిరా, నీతో మాట్లాడాలి అని అన్నాడు. అపరిచితుడి స్వరంలో అతనికి ఆశ్చర్యం కలిగినప్పటికీ ఆసక్తితో అతను అతని వైపు నడిచాడు. యాసిర్ అడిగాడు, నీకు నా నుండి ఏమి కావాలి? ధనవంతుడు సమాధానం చెప్పాడు, నా వ్యవసాయ భూమిలో కార్మికులు కావాలి. ఈ పనికి ఎవరైనా అర్హులు ఉన్నారా అని తెలుసా? అల్లా నుండి నేరుగా వచ్చిన అవకాశమని యాసిర్కు అనిపించింది. ఉత్సాహంతో అతను చెప్పాడు, నేనే నీ భూమిలో పనిచేస్తాను. దయచేసి నన్ను తీసుకెళ్ళు. యాసిర్ ముఖంలో ఆత్మార్థతను చూసిన ధనవంతుడు సంతోషించాడు. అతను యాసిర్ను కారులో ఎక్కించి వ్యవసాయ భూమికి తీసుకెళ్లాడు. ఇక్కడే నీ పనిస్థలం అని చెప్పాడు. యాసిర్ సంతోషంగా సమాధానం చెప్పాడు, నేను పూర్తి అంకితభావంతో పనిచేస్తాను, ఇన్షా అల్లాహ్. కాని ఆ భూమిలో దాగి ఉన్న ఒక అద్భుతమైన రహస్యం అతనికి తెలియదు. రోజులు గడిచాయి. పంట కోత సమయం వచ్చింది. ఆ క్షణంలో అసాధారణమైన ఒక సంఘటన జరిగింది. ఒకరోజు ఉదయం ధనవంతుడు తన పొలంలో నిలబడ్డాడు. సూర్యకాంతిలో పంటలు బంగారంలా మెరిశాయి. అతను ఆశ్చర్యపోయి నిలబడ్డాడు. ఇలాంటి దృశ్యాన్ని అతను ఎన్నడూ చూడలేదు. అతను కళ్ళు రుద్ది తన దృష్టిని సందేహించాడు. ఆశ్చర్యంతో అతను చెప్పాడు, ఇదేమిటి? నా జీవితంలో ఇలాంటి పంటను నేను చూడలేదు. దగ్గరలో నిలబడిన యాసిర్ శాంతమైన స్వరంతో అడిగాడు, నీకు ఇంత ఆశ్చర్యమెందుకు? ధనవంతుడు లోతుగా శ్వాస తీసుకుని చెప్పాడు, నా భూమి ఇలాంటి పంటను ఉత్పత్తి చేయడం ఇదే మొదటిసారి. ఇది అద్భుతంలా అనిపిస్తోంది. యాసిర్ వినయంగా సమాధానం చెప్పాడు, ఇది అల్లాహ్ యొక్క దయ. అతనికి కృతజ్ఞతలు చెప్పు. ధనవంతుడు వణుకుతూ చెప్పాడు, అల్హమ్దులిల్లాహ్, నిజంగా ఇలాంటి పంటను నేను ఎన్నడూ చూడలేదు. ఇది నీ రిజ్క్, ఓ నీతిమంతమైన యువక.
తర్వాత అతను యాసిర్ కళ్ళలోకి చూసి యాసిర్ హృదయాన్ని ఆశ్చర్యపరిచే మాటలు చెప్పాడు. నా కొడుకు, ఈ పంటలో సగం నీది, సగం నాది. ఆ మాటలు గాలిలో తేలియాడాయి. యాసిర్ ఆశ్చర్యపోయి నిలబడ్డాడు. సమాధానం చెప్పలేకపోయాడు. కన్నీళ్లు అతని బుగ్గలపై సాగాయి. ధనవంతుడు ఆశ్చర్యంతో అడిగాడు, యాసిర్, నీ కన్నీళ్లు ఎందుకు? యాసిర్ నెమ్మదిగా సమాధానం చెప్పాడు, నేను నా వేతనం మాత్రమే ఆశించాను. ఇంత పెద్ద విషయానికి నేను అర్హుడిని కాదు. ధనవంతుడొక క్షణం ఆగి శాంతమైన స్వరంతో చెప్పాడు, నా కొడుకు, నేనొక వృద్ధుడిని. నేను ఒంటరిగా జీవిస్తున్నాను. నాకు పిల్లలు లేరు. నా భార్య గత సంవత్సరం మరణించింది. నీవు నా సొంత కొడుకులా నాతో ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇది విన్న యాసిర్ చెప్పాడు, కాని నేను ఒంటరిగా కాదు. నాకు నలుగురు సోదరీమణులు ఉన్నారు. ఇప్పుడు ధనవంతుడి ముఖంపై శాంతమైన చిరునవ్వు విరబూసింది. అతను నెమ్మదిగా నవ్వాడు. యాసిర్ ఆశ్చర్యంతో అడిగాడు, నీవు ఎందుకు నవ్వుతున్నావు? ధనవంతుడు పైకి చూస్తూ చెప్పాడు, సుబ్హానల్లా, ప్రతి ఫజర్ నమాజ్లో నేను ఒక నీతిమంతమైన కొడుకును మరియు నలుగురు కూతుళ్లను కోరుకుంటూ అల్లాహ్ను ప్రార్థించాను. ఈరోజు నా ప్రార్థన నెరవేరింది. యాసిర్ ఏమీ మాట్లాడలేదు, నిశ్శబ్దంగా అంగీకరించాడు. అతను తన నలుగురు సోదరీమణులను ధనవంతుడితో కలిసి ఉండడానికి తీసుకొచ్చాడు. కలిసి వారు ఒక కొత్త కుటుంబంగా మారారు. వారు వృద్ధుడికి గాఢమైన నమ్మకం మరియు గౌరవం చూపించారు. అతను యాసిర్ సోదరీమణుల వివాహాలను జరిపించాడు. వారికి మంచి ఇళ్లలో స్థిరపడేలా చేశాడు. కాని కథ అక్కడితో ఆగలేదు. ఒకరోజు ధనవంతుడు యాసిర్ను పిలిచి చెప్పాడు, నా కొడుకు, నా మొత్తం సంపదను నీవు మరియు నీ సోదరీమణుల పేరుమీద రాయాలని నేను కోరుకుంటున్నాను. ఇది విన్న యాసిర్ మళ్లీ కన్నీళ్లు పెట్టుకున్నాడు. అతను చెప్పాడు, వద్దు, దయచేసి అలా చేయవద్దు. మాకు కావాల్సింది నీ భద్రత మరియు ఆరోగ్యం. కాని వృద్ధుడు గట్టిగా నిలబడ్డాడు. ఇది నా జీవితంలో అత్యంత శాంతమైన నిర్ణయం అని అతను చెప్పాడు. చివరికి సంపద యాసిర్ మరియు అతని సోదరీమణుల పేరుమీద రాయబడింది. కాని వారు దానిని ఎన్నడూ తమ సొంతంగా భావించలేదు. బదులుగా వారు దానిని ఒక అమానత్గా భావించారు. అన్ని నిర్ణయాలలో వారు వృద్ధుడిని సంప్రదించారు మరియు మతపరమైన మరియు నైతిక విలువలను అనుసరించారు. ఈ విధంగా ఒక సాధారణ పంటకోత నుండి ప్రేమ, విశ్వాసం మరియు అల్లాహ్ యొక్క కరుణ యొక్క ఒక కొత్త కథ జన్మించింది. ఈ కథ నుండి ఫజర్ నమాజ్ యొక్క గొప్పతనం అపరిమితమని మనకు తెలుస్తుంది.
ఇది ప్రపంచం కంటే, అందులో ఉన్న ప్రతిదానికంటే గొప్పది. రసూల్ చెప్పారు, ఓ అల్లాహ్, నా ఉమ్మత్ యొక్క ఉదయం పనులలో ఆశీర్వాదమివ్వు. ఫజర్ నమాజ్ను నిరంతరం నిర్వహించేవారు అల్లాహ్ యొక్క రక్షణలో ఉంటారు. ఏ శత్రువు వారిని హాని చేయలేరు. ఈ కథ అల్లాహ్పై విశ్వాసం, నమాజ్ యొక్క ప్రాముఖ్యత, ఓర్పు, నీతి మరియు నైతిక విలువల గురించి మనకు లోతుగా బోధిస్తుంది. యాసిర్ లాంటి నీతిమంతమైన మరియు ఆత్మార్థమైన జీవితం గడిపేవారిని అల్లాహ్ ఖచ్చితంగా ఉత్తమ రీతిలో ప్రతిఫలమిస్తాడు. సుబ్హానల్లా, అల్హమ్దులిల్లా, అల్లాహ్ అక్బర్. AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు.